ఫ్రెండ్స్, ఈరోజు నేను కలకోట్ల కుమారస్వామి సార్ యొక్క ఆర్ట్ గ్యాలరీలో ఉన్నాము. జై భీమ్ sir.
Thank you thank you G V.
జై భీమ్. మిత్రులారా, ఈరోజు మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ఖిలా వరంగల్ కోటకు వచ్చాము. రంగశాయిపేట మరియు శంభునిపేట జంక్షన్లో ఉన్నటువంటి కలకోట్ల కుమారస్వామి సార్ యొక్క ఆర్ట్ గ్యాలరీలో ఉన్నాము. దీనికి ఒక కార్యక్రమం కోసం వస్తే ప్రసాద్ అన్న ఇక్కడే మన భావజాలాన్ని తన ఆర్ట్ రూపంలో ప్రచారం చేస్తూ మనందరికీ ఒక ఉద్యమ కేంద్రాన్ని ఇచ్చినటువంటి మంచి మనిషి ఉన్నారని చెప్పి నన్ను ఇది తీసుకొచ్చారు. కుమార అన్నకి ఫస్ట్ ప్రసాద్ అన్నకి thanks చెప్పాలా. అలాగే చాలా గొప్ప కళాఖండాన్ని తన కుంచె నుండి సమాజానికి అందించారు. ఇంకా ఈ సమాజంలోకి మహానుభావులు చేరనే లేదు, కానీ దశాబ్దాల క్రితమే ఈ మహానుభావులకి రూపం పోస్తూ తాను తన అల్లిన కళకి ప్రాణం పోస్తూ ఆ ఉద్యోగంని నిర్వర్తిస్తూ రిటైర్మెంట్ తర్వాత కూడా తన ఇల్లును ఒక స్ఫూర్తి కేంద్రంగా, తన కళను నేర్పించే ఒక విద్యాలయంగా నడిపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వారి ఇల్లును ఈరోజు సందర్శించే అవకాశం వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా సార్ని మన మూఢనమ్మకాల గురించి, మన సంఘం గురించి మనతో వారికి ఉన్న ఆ అనుభూతుల్ని పంచుకోవాలని కోరుతున్నాను.
నేను నరేష్ అన్న గారు యూట్యూబ్లో చూసినాను. ఆయన యొక్క భావాజాలాలు చాలా నాకు చాలా నచ్చినాయి. మూఢనమ్మకాల గురించి, సమాజంలో జరిగే మూఢనమ్మకాల గురించి, దానివల్ల ఎంత ప్రజలు, ఎంత దళితులు ఇబ్బంది పడుతుందో అని వివరించి చెప్పే పద్ధతులు నాకు చాలా బాగా నచ్చినాయి. సమ సమాజాన్ని గురించి చాలా పోరాటం చేస్తున్నాడు. ఆయన ఆలోచన ప్రకారం మేము నడవాలని ఈ ఒక్కొక్క సమాజ ఒక నాయకులను ఏంటంటే ఒక్కొక్కరికి ఒక స్టోరీ. ఇది వచ్చిన వాళ్ళందరికీ కూడా ద వర్ధంతి జయంతి చేసుకుంటూ ఆయన గురించి మేము వీళ్ళందరూ చెప్తున్నారు. ఎప్పటికొక ట్రైనింగ్ సెంటర్ లెక్క నడుస్తుంది సమాజానికి సంబంధించినవి. ఎప్పటికీ ఎప్పటికీ ఇది నిరంతరం ఏం జరిగినా కూడా ఇక్కడ ఫోటో పెట్టి దాన్ని వేయడం, ఆయన గురించి, సోహ మహారాజ్ గురించి, ఏరియా రామస్వామి గురించి, సంతు రవిదాస్ గురించి, జ్యోతిరావు ఫులే సావిత్రిబాయి గురించి, బుద్ధుని గురించి, వీళ్ళందరి గురించి ఎప్పటి నిరంతరము ఆ ట్రైనింగ్ సెంటర్ నడుస్తుంది. ఈ విధంగా పిల్లలు డ్రాయింగ్ వేస్తే డ్రాయింగ్ నేర్పడం, తర్వాత ఇది చూస్తేనే ఒక ఆలోచన భావం నా పెయింటింగ్ ద్వారా చూపెడదాం అనుకుంటున్నా. లక్షల ఇప్పుడు లక్షల అక్షరాల కన్నా ఒక గీత అనేది చాలా పవర్ఫుల్ అని భావించి అట్రాక్షన్గా పెయింటింగ్ ద్వారా చూపెట్టాలనే ఉద్దేశంతో నా వంతు నేను సేవ చేస్తున్నా.
Thank you.
Thank you. Naresh గారు రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నా.
ఇది సందర్భ
జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవ జ్యోతి జోహారయ్యా. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవ జ్యోతి జోహారయ్యా. గౌతమ బుద్ధుని మార్గము వీడనంటివి, దళిత ప్రాణి కొరకు నువ్వు దండు కడితివి, ఆహా ఉద్యమిస్తివి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవ జ్యోతి జోహారయ్యా. జ్యోతిరావు పూలే నా గురువు వంటివి, పూలే పోరాట బాట నెంచుకొంటివి, దాని నమలు చేస్తివి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవ జ్యోతి జోహారయ్యా. కబీర్దాసు కవితను చదువుకొంటివి, ఆ కవితలో ఉన్న నీతిని కొనియాడితివి, మీరు కొనియాడితిరి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా, సాంఘిక విప్లవ జ్యోతి జోహారయ్యా. జోహారయ్యా నీకు జోహారయ్యా, జోహారయ్యా మీకు జోహారయ్యా.
కొనసాగిద్దాం బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్, భగత్ సింగ్ల ఆలోచన విధానాన్ని, నిర్మూలిద్దాం అజ్ఞానాన్ని.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
మాకొద్దు కులాలు మతాలు అజ్ఞానం, మాకొద్దు కులాలు మతాలు అజ్ఞానం.
మాకొద్దు, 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 మాకొద్దు.
జై భీమ్,
పయని పయనిద్దాం, పయనిద్దాం జ్ఞానం వైపు మాత్రమే.
జై భీమ్, జై ఇన్సాన్. నిర్మూలిద్దాం మూఢ విశ్వాసాలని.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
జై ఇన్సాన్.
ఇంకా పోతే బెస్ట్. ఇది అంటే ఫోటోలు అయిపోతా ఉంటారు.
లేడీస్ లెఫ్ట్ రైట్ ఉండద్దాం.
ప్రేమగా ఆహ్వానించినందుకు thanks అన్న.
రైట్, అందరూ వస్తున్నారా? చూడు, అయిపోయా. ఒకటే ఫోటోలు అందరూ మీరు ఇలా కప్పినట్టు చేయండి, ఇలా పట్టుకోండి.
ఈరోజు కలకోట్ల Kumaraswamy.
Right,
Thank you, thank you.
Okay, right.